Thank you. మరి ప్రార్థనా గీతంతో మన ముందుకు వచ్చారు వెంకటేష్ గారు, తెలుగు పండిట్, రిటైర్డ్ తెలుగు పండిట్ వారికి ధన్యవాదాలు సార్.
శ్రీ చౌడేశ్వరీ మాత దేవాంగ నీకు మొక్కెదను.
ధన్యవాదాలు సార్. మరొకసారి దేవాంగ కుల బాంధవులను వహించిన పుట్టి నాగశయనం గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. అంతకంటే ముందు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు
ప్రొద్దుటూరు అభివృద్ధిలోను, ప్రొద్దుటూరు ప్రజల యొక్క సంక్షేమంలోనూ తనదైన ముద్ర వేసిన శ్రీ రాచమల్లుకి ఓ ఉడతా భక్తిగా అందిస్తున్న చిరు సత్కారం దేవాంగుల కుల సంక్షేమ సంఘం తరపున.
మరొక చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా శ్రీ రాచమల్లు శివప్రసాద్ గారిని కోరుకుంటున్నాము. మరి దేవాంగ యూత్ అందరినీ స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము.
దేవాంగ కుల యువత తరపున ఈ యూత్ అండ్ గ్రాడ్యుయేట్ లీడర్కి చిరు సత్కారం. మేము ఇచ్చి తీర్చుకోగలం మీ రుణాన్ని. ప్రజా సంక్షేమాన్ని ప్రతి ఇంటికి అందించిన గొప్ప వ్యక్తి మీరు. అదేవిధంగా ప్రొద్దుటూరు అభివృద్ధిలో మీ సేవ, మీ కృషి అనన్య సామాన్యం, అనితర సా అందుకే ఈ చిరు సత్కారం దేవాంగుల యొక్క యువ సేవా సంఘం తరపున.
గట్టిగా చప్పట్లు. మరొక సత్కారాన్ని అందిస్తున్నారు దేవాంగ బాంధవ్యులందరూ. Thank you so much once again.
మగ్గమున్న ప్రతి కుటుంబానికి ఇరవై నాలుగు వేల రూపాయల సంక్షేమ పథకాన్ని అందించిన ఘన చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా ఐదు సంవత్సరాలు.
Thank you so much. ఇలా ప్రొద్దుటూరులో చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో అభివృద్ధి పనులు మీ ద్వారా జరిగాయి.
ముప్పై సంవత్సరాలుగా అంటే దాదాపు ఎనభై ఐదు నుంచి దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించిన ఒక కార్యక్రమానికి అడ్డుపడినా కూడా సీఎం లెవెల్లో పని జరుగుతుందని పిటిషన్ కూడా ఇచ్చినారు. అయినా కూడా అన్నింటినీ అధిగమించి దానిని పూర్తిగా సాల్వ్ చేసి ఈరోజు ఒక కోటి రూపాయల పైన సంఘం దగ్గర ఆస్తులు సంపాదించుకునే దానికి ఆ ఏర్పాటు చేసినందుకు ఆయన మా కృతజ్ఞతలు. రెండోది, ఈ మధ్యనే సీఎం గారు దేవాంగ సంక్షేమ సంఘం తరఫున సంఘం తరఫున ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఇక్కడ విజయవాడలో. అక్కడ కూడా మన ఎమ్మెల్యే గారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇట్లా దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించిన పదకొండు సెంట్ల స్థలాన్ని ప్రొద్దుటూరు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఒక హాస్పిటల్, ఒక సచివాలయము నిర్మించుకున్నాము. దానికి ప్రత్యామ్నాయంగా ఒక రెండు ఎకరాల భూమి, ప్రభుత్వ భూమిని ఉచితంగా దేవాంగ సంఘ సంక్షేమ సంఘానికి కేటాయించమని ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చారు. మరి వాళ్ళకి అక్కడ చీఫ్ సెక్రటరీకి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. అందుకు నేను మళ్ళా వారికి మా కృతజ్ఞతలు. ఇక మూడోది, మన పిల్లల రాజకీయ పరంగా ఎదుర్కొంటే మనకు వచ్చేసి ఎప్పుడో నా చిన్నప్పుడు ఒక రాజకీయ పదవుల్లో పీసీవీ రమణయ్య గారి పేరు విన్నారు. ఆ తర్వాత మన వాళ్ళు ఏదో కౌన్సిలర్గా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాకపోతే ఒక క్యాడర్ అంటే ఏదో రాష్ట్ర రాష్ట్ర దాంట్లో.
పోటీకి సిద్ధం, మేమంతా సిద్ధం అని మన ముందుకు వచ్చిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగనే వే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఉంది. అవతల సైడ్ వరదారెడ్డి గారు నిలబడ్డారు చంద్రబాబు నాయుడు గారి తరఫున. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గౌరవనీయులు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇద్దరి మధ్యన రెండు జట్లు ఉన్నాయి. రెండు జట్ల మధ్య తేడా గమనించండి. వాళ్ళ హయాంలో మన ఇంటికి ఏం జరిగింది, మన వీధులకు ఏం జరిగింది, మన కుటుంబానికి ఏం జరిగింది, మన ఊరికి ఏం జరిగింది అని ఒకసారి గమనించండి. మన ఇంటికి సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఏమైనా వచ్చినాయా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడి నుంచి. తెలుగుదేశం పార్టీ హయాంలో సంక్షేమ పథకాలు ఒక రేషన్ కార్డు, రేషన్ బియ్యం తప్ప ఇంకా ఏమైనా పథకాలు చెప్పుకోదగిన.
పథకాలు ఒకటైనా వచ్చినాయా? మనమందరం గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచించాలా? మన ఊరికి మన ఇంటికి ఏం జరగలే, మన కుటుంబ సభ్యులకు ఏం పెద్దగా లాభం జరగలే. నెంబర్ టూ, మన వీధులలో ఎంత అభివృద్ధి జరిగింది? కాలువలు అట్లే ఉన్నాయి, ఎప్పుడు వేసిన రోడ్లు అట్లే ఉన్నాయి. ఇప్పుడు కేవలం వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మమ్మల్ని కౌన్సిలర్లుగా ఎమ్మెల్యేగా చేసిన తర్వాత కేవలం మా కౌన్సిల్ హయాంలోనే నూట ఇరవై కోట్లతో ఈ ప్రొద్దుటూరులో రోడ్డు కాలువ డెవలప్ చేయడం జరిగింది. అంటే
దేవాంగ కులస్తులైన ప్రతి అమ్మకు, ప్రతి చెల్లెలకు, ప్రతి అక్కకు, ప్రతి అయ్యకు నా ఆహ్వానాన్ని స్వీకరించి నా అభ్యర్థనను మన్నించి మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేస్తున్న నన్ను గెలిపించండి, మీ ప్రేమాభిమానాలను నా పట్ల కురిపించండి అని చెప్పి మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన దేవాంగ కులస్తులైన ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. బాలాజీ చెప్పినట్టు, ఎంపీటీసీ చెప్పినట్టు ఒకే ఒక వ్యత్యాసమే మీరు గమనించాల్సింది. వినండి అమ్మా, శ్రద్ధగా వినండి, ఇరవై నిమిషాలు చాలు. నిర్ణయం తర్వాత మీరే తీసుకుంటారు. ఒకే ఒక వ్యత్యాసాన్ని గమనించండి. మే పదమూడో తారీఖున మీరు ఓటు వేయబోతా ఉన్నారు. ఈ దేవాంగ కళ్యాణ మంటపాన్ని, దేవాంగ కులస్తుల యొక్క ఆత్మీయ సమావేశాన్ని వేదిక చేసుకుని యావత్ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ ద్వారా. ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి. బాలాజీ చెప్పినట్టు ఈ ప్రభుత్వంలో మీ ఇంటికి ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీ ఇంటికి ఏం జరిగింది, ఈ ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి. అదే సందర్భంలోనే అది అయిపోయిన తర్వాత వరదరాజురెడ్డి గారి వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏం జరిగింది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నా ద్వారా ఈ నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరిగింది, ఈ రెండు విషయాలను వ్యత్యాసాన్ని మీరు గమనించగలిగితే సక్రమమైనటువంటి పద్ధతుల్లో మీరు ఓటు ఇవ్వగలుగుతారు, సరైన మనిషిని గెలిపించుకోగలుగుతారు. కానీ ఒక్కొక్కింటిలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పథకాలు కూడా వచ్చిన ఇళ్లను నేను చూసిన. తొమ్మిది పథకాలు వచ్చిన ఇళ్లను కూడా నేను చూసినమ్మా.
అరవై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు జగనన్న వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు వయస్సును తగ్గించి ఎక్కువ మందికి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని ఐదు సంవత్సరాలు తగ్గించినాడు. అరవై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చినాడు. వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ను మూడు వేల రూపాయలు చేసినాడు. ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో ఇచ్చే పెన్షన్ను ఇంటి దగ్గరికే పంపించినాడు. ఏ తారీఖు అందిస్తారో తెలియని పెన్షన్ను పిడుగులు పడినా సరే, భూమి కంపించిపోయినా సరే ఒకటో తారీఖునే పెన్షన్ సూర్యుడు ఉదయించక ముందే మీ ఇంటికి మీ మనవడు లాంటి మనవరాలు లాంటి గ్రామ వాలంటరీ వార్డు వాలంటరీ వచ్చి తలుపు తట్టి అవ్వా తాత తాత అని తలుపు తట్టి మీ మంచం దగ్గరికి వచ్చి నువ్వు మంచంలో పనుకొని ఉంటే మూడు వేల రూపాయలు, రెండు వేల ఏడు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల రెండు వందల యాభై చొప్పున మీకు పెన్షన్ అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతే తప్ప తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు కానీ చేనేతలకు కానీ ఉపయోగపడింది శూన్యం. మీకు యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇయ్యలే. ఈ రోజు చేనేత సదస్సుని జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పథకాన్ని తీసుకొచ్చి చేనేతల యొక్క కులవృత్తి అయినటువంటి మగ్గం వేసే విధానాన్ని రూపు మారిపోకుండా ఈ సాంప్రదాయాల సంస్కృతి ఉండాలి అని చెప్పి, ఈ సంస్కృతి బ్రతికి ఉండాలంటే చేనేతలను బ్రతికి ఉండాలి, చేనేతలను బ్రతికి ఉండాలంటే ప్రభుత్వం సపోర్ట్ చేయాలని చెప్పి నువ్వు మగ్గంని ఇరవై నాలుగు వేల రూపాయల సంవత్సరానికి ఒకసారి నేను ఇస్తానని చెప్పి జగనన్న మీకు మగ్గం వేసినందుకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చినారు. నిజంగానే చెప్తా ఉన్నా, కరోనా కష్టకాలంలో నేతన్నలుగా ఇరవై నాలుగు వేల రూపాయలు అద్భుతంగా ఉపయోగపడిన మాట సత్యము, సత్యము, సత్యము. ఐదు లక్షలుండే ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఐదు లక్షల రూపాయలన్నా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సమాధానం చెప్తుంది ఆ కార్డు. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకోవచ్చు.